మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల మీద, ఫలితాల మీద ప్రజలైతే చాలా తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు, అక్కడ అసంతృప్తిగా ఉన్నారు. అసలు వాళ్ళు చాలా చోట్ల ఆ గెలుపును ఏ విధంగానూ కూడా స్వీకరించే పరిస్థితి లేకుండా పోయింది. ఏ విధంగా వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు, ఏ విధంగా ఆందోళనలు చేస్తున్నారు, ఏ విధమైన ప్రశ్నలు లేవనెత్తుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం. ఈవెన్ ఇప్పటికీ కూడా తాజాగా ఏఎన్ఐలో కూడా చూడండి, మహారాష్ట్రలోని ధూలేలో ధూలేలో ఈవీఎంలను శవయాత్ర ఈవీఎంలకు శవయాత్ర చేసి దహనం కూడా చేశారు. దానికి హాజరైన జనాన్ని చూడండి ఒకసారి, దానికి హాజరైన జనాన్ని చూడండి. ఈవీఎంలకు శవయాత్ర చేసుకుంటే వెళ్ళి దహనం చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఫలితాలే కాదంటున్నారు వాళ్ళు. చూడండి, ఈవీఎం ఈవీఎం దించిరి, శవయాత్ర దించిరి, అదే డప్పు కొట్టుకుంటూ తీసుకుపోతున్నారు. చూడండి ఆ జనం చూడండి, ఎంత ఎంత పెద్ద లైన్లు ఉన్నాయో, ఎట్లా తీసుకెళ్తున్నారో చూడండి. దానం చేస్తూ ఉన్నారు. చూడండి, డప్పు కొట్టి చూడండి, శవయాత్ర చేసి దహనం చేస్తున్నారు. ఇంత ఇంతమంది ప్రజలు రోడ్లెక్కి ఆందోళనలు చేస్తూ ఉంటే, ఇంతమంది ప్రజలు ఇంత వ్యతిరేకత ప్రదర్శిస్తూ ఉంటే, కనీసం వాళ్ళకున్న అనుమానాలను నివృత్తి చేసి ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకాన్ని పెంపొందించాల్సినటువంటి సిస్టమ్ మౌనంగా ఉండడం దేనికి సంకేతం? దేనికి సంకేతం? బా, ఎంత దారుణమైన నిజంగా. ప్రజలు చూడండి ఏ విధమైన నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు వేసిన ఓట్లనే లేవంట. ఓట్లని వాళ్ళు వేసిన లేకపోవడం ఒకటి, ఉన్న ఓట్ల కంటే కుప్పలు కుప్పలు ఎక్కువ లెక్క పెట్టడం ఒకటి. దేనికి ఎన్నికల వ్యవస్థ ఆన్సర్ చేయట్లే.